హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఇంట్లో ఉన్న వారికి దిష్టి సమస్యలు తగులుతూ ఉంటాయి. అదేవిధంగా ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా కూడా సిద్ధించవు. నరదిష్టి సమస్య వల్ల, ఇంట్లో ఉన్న వారి దిష్టి సమస్యల వల్ల కూడా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇలాంటి వారికి ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా, అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్నా ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎలా చేస్తే ఇంట్లో ఉన్న వారికి దిష్టి తగలకుండా ఉంటుంది, ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి అనే సందేహం ప్రతి ఒక్క ఆడవారికి మగవారికి కలుగుతుంది. అలాంటి వారు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో పూర్తి వివరాలు నేను మీకు చెప్పబోతున్నానండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి మీద నమ్మకంతో ఈ చిన్న రెమెడీ చేస్తే చాలు. శుక్రవారం రోజు, అమావాస్య రోజు, మంగళవారం రోజు మీరు ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి. అద్భుతమైన రిజల్ట్స్ మీరే చూస్తారు. నిమ్మకాయకు నెగటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంది. అదేవిధంగా ఆదాయం పెంచే శక్తి కూడా ఉంది. పూజలో ఎక్కువ మనం నిమ్మకాయను ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ నిమ్మకాయకు ఉన్న శక్తి నెగటివ్ ఎనర్జీని కూడా తీసివేస్తుంది. అదేవిధంగా మరొకటి అండి, కళ్ళు ఉప్పు, సముద్రపు ఉప్పు అని కూడా పిలుస్తారు. ఈ సముద్రపు ఉప్పుని మనం ఇంట్లో ఎల్లప్పుడూ ఉంచుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఒక గాజు బౌల్లో కానివ్వండి, లేదా ఒక గాజు పాత్రలో కానివ్వండి, ఈ కల్లుప్పును నిండగా పోసి మీ బాత్రూంలో నైరుతి మూలాన పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న బాత్రూమ్ అయినా బయట ఉన్న బాత్రూమ్ అయినా ఏ బాత్రూంలో అయినా సరే నైరుతి మూలాన శనివారం రోజు పెట్టండి, మళ్ళీ శనివారం రోజు మార్చివేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా ఆ ఉప్పును షింకులో కానీ లేక పారే నీళ్ళల్లో కానీ పోయండి. మరొకటి అండి, పసుపు నీళ్ళు. ఈ పసుపు నీళ్ళు మనం ప్రతిరోజు ఇంట్లో చల్లడం వల్ల, మూల మూలలా చల్లడం వల్ల మన నెగటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగిపోతుంది.
ప్రతిరోజు వ్యాపారం చేసేవారు కానివ్వండి, లేదా ఇంట్లో ఉన్నవారు మూల మూలలా ఈ పసుపు నీళ్లు చల్లడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. చూశారు కదండి, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఎలా తొలగిపోతుందో, ఇంట్లో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు ఎలా తెలియాలి అనే దానికి వస్తే, ఒక నిమ్మకాయను శుక్రవారం రోజు తీసుకోండి. ఈ నిమ్మకాయను 4 భాగాలుగా కట్ చేయండి. 70% మాత్రమే కట్ చేయాలి. మనం వంకాయని ఎలా కట్ చేస్తామో అలా కట్ చేయండి. 4 భాగాలుగా కొంచెం ఎత్తిపెట్టి కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయను మీ ఎడమ చేతితో పట్టుకొని ఇంట్లో ఎక్కువ నరదిష్టి సమస్య వల్ల బాధపడుతూ ఉన్నవారు, దిష్టి సమస్యలు ఉన్నవారు, ఇంట్లో యజమాని కానీ యజమానురాలు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికైనా సరే ఈ దిష్టి అనేది తీసుకోవచ్చు. ఆ నిమ్మకాయని పట్టుకొని మీ తల నుంచి కుడివైపు నుంచి ఎడమవైపుకు, ఎడమవైపు నుంచి కుడివైపుకు 7 సార్లు అనేది తిప్పండి. తర్వాత మీ కుడి చేతికి 3 సార్లు, ఎడమ చేతికి 3 సార్లు ఆ నిమ్మకాయని తిప్పండి. ఇలా తిప్పిన నిమ్మకాయని మీ చేతిలో మీ ఫేస్కి ఎదురుగా పెట్టుకొని, మీ మొహానికి ఎదురుగా పెట్టుకొని, మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నా ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అని మీరు 3 సార్లు ఆ నిమ్మకాయకి చెప్పండి. ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఉండాలి అని ఆ నిమ్మకాయకి చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి 3 దారులు కలిసిన వీధిలో వేయండి. లేక బయట డస్ట్బిన్ ఉండేవాళ్ళు డస్ట్బిన్లో వేసేయండి. ఇలా వారానికి ఒకరోజు చేయడం వల్ల ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, కనుదిష్టి, ఇంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. శని దోషాలు ఉన్నా తొలగిపోతాయండి. ఇలా బాత్రూంలో కళ్ళుప్పు ఉంచడం, పసుపు నీళ్లను ప్రతిరోజు ఇల్లంతా చల్లడం, అదేవిధంగా ముఖ్యంగా నిమ్మకాయతో దిష్టి అనేది తీసుకోవడం. ఇప్పుడు ఇంకొక విషయం అండి, చాలా శక్తివంతమైన పరిహారం ఇది. నిమ్మకాయ నీళ్ళను మీరు ప్రతిరోజు కూడా గోడల మూల మూలల చల్లడం వల్ల గోడలకి ఉన్న అదేవిధంగా మూలల మూలల నెగటివ్ ఎనర్జీ అనేది ఉండిపోతుంది. పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు కలగదు, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ నెగటివ్ ఎనర్జీని తొలగింపజేసేదాకా ఆదాయం అనేది పెరగదు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వారు నిమ్మకాయ నీళ్ళను ఒక స్ప్రే బాటిల్లో ఉంచుకొని ప్రతిరోజు కూడా ఆ నిమ్మకాయ నీళ్ళను మూల మూలలా స్ప్రే చేయడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. నిమ్మకాయకి అంత శక్తి ఉంది అనే చెప్పవచ్చు.
ప్రతిరోజు ఎవరి ఇంట్లో అయితే నిమ్మకాయను, కల్లుప్పును, పసుపు నీళ్ళను ఉపయోగిస్తూ ఉంటారో ఆ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నెగటివ్ ఎనర్జీ, కనుదిష్టి, దరిద్రం తొలగిపోయి ఆదాయం పెరుగుతుంది. ఇంట్లోనే కాదండి, వ్యాపారం చేసే స్థలంలో కానీ మీరు ఎక్కడ చేస్తే అక్కడ ఇలా ఈ పనులు అన్నీ చేయడం ద్వారా, ఈ పరిహారాలు చేయడం ద్వారా త్వరలోనే ధనవంతులు అవుతారనే చెప్పవచ్చు. మీరు ఎవరికి చెప్పకుండా కూడా ఇలా చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం, మంగళవారం, అమావాస్య తిథులలో మాత్రమే ఈ పరిహారాలు చేయాలి. నిమ్మకాయతో దిష్టి తీసుకోవడం చేయండి. శనివారం రోజు బాత్రూంలో ఉప్పు ఉంచండి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.